సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలోని దోమడుగు గ్రామంలో శనివారం మధ్యాహ్నం బండమీది నవనీత 24 సంవత్సరాలు వివాహిత ఆత్మహత్య కాదు, ఇది హత్య అని మృతురాలు అన్న నవీన్తో పాటు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఆసుపత్రికి తరలించగా అప్పటికే చనిపోయినట్లు మల్లారెడ్డి ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు ధృవీకరించినట్లు ఎస్ఐ విజయకృష్ణ తెలియజేశారు. మృతురాలి కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు ఆ గ్రామానికి చెందిన ప్రతి ఒక్కరిని కలిచివేశాయి. మృతురాలి బంధువులు దోమడుగు భర్త ఇంటి వద్ద ఆందోళన చేపట్టారు. సుమారు 1000 మంది వరకు మృతురాలి తల్లిగారి కుటుంబ సభ్యులు వెంటనే బయటకు రావాలని ఘర్షణ వాతావరణాన్ని సృష్టించారు. వెంటనే పోలీసులు రంగప్రవేశం చేసి శాంతి భద్రతల దృష్ట్యా అందరినీ ఒకవైపుకు తెచ్చి వారికి అర్థమయ్యే రీతిలో సిఐ లాలు నాయక్ తదితర పోలీస్ వర్గాలు మృతురాలి కుటుంబ సభ్యులపై కఠినంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, మృతురాలి పిల్లలకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని, ప్రతి ఒక్కరిని సహనంతో ఉండాలని సూచించారు. వెంటనే మృతురాలి బంధువులు, కుటుంబ సభ్యులు పోలీసు వారికి సహకరించి మృతి చెందిన మహిళ శవాన్ని ఇంటిలోనికి తీసుకెళ్లి సుమారు ఒక అరగంట సేపు ఉంచి వెంటనే శ్మశాన వాటికకు తరలించారు. Patancheru incharge DSP Sridhar Reddy, Bollaram CI Gauri Prashanth, నలుగురు ఎస్ఐలు, 6 మంది హెడ్ కానిస్టేబుళ్లు, 24 మంది కానిస్టేబుళ్లు, మహిళా కానిస్టేబుళ్లు అభిశెట్టి రాజశేఖర్, ఎంపీటీసీ గోవర్ధన్ గౌడ్, వార్డు సభ్యులు తదితరులు ఉన్నారు.
చూపెడితే గోళీలు టానిక్లు ఇస్తే 4000 పెట్టి చూపెట్టినామయ్యా. చూపెట్టినాక మళ్ళీ ఇక్కడికి వచ్చి తోలిచ్చిపోతే ఆంతులు అయినాయి అయ్యా. ఆంతులు అయితే అది 3 రోజుల పెండ 4 రోజుల పెండ ఒకదాని వేసి పిడకలు కొట్టమన్నదయ్యా. నాయయ్యా గోనె సంచులు ఉంటే అవన్నీ చీరమన్నదయ్యా. నాయయ్యా ఆ ఇంట్లో 6 ఉన్నారయ్యా, 2 మగోళ్ళు, 4 ఆడోళ్ళు, 5 ఆడోళ్ళు అయ్యా. వాళ్ళ బట్టలు 4 బకెట్లు 5 బకెట్లు ఆడపిల్ల పిల్లలు ఆడపిల్లలు అయ్యా. నా బిడ్డ ఉసురు ముట్టనే నాయయ్యా. ఇక అప్పటి నుంచి నా బిడ్డను కట్నము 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 కట్నములో మనబోయా. నా బిడ్డ పానం తినిది వచ్చినప్పుడల్లా పోయినప్పుడల్లా నా బిడ్డను ఏదిచ్చి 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 నా బిడ్డ పానం తిన్నరా అయ్యా.
ఇంత దారుణమైన పరిస్థితి తీసుకురావడం అనేది చాలా మూర్ఖత్వం. వాళ్ళు ఖచ్చితంగా చంపేసి హాస్పిటల్ తీసుకుపోయి వదిలిపెట్టి, దాని నిదర్శనం ఏంటంటే చనిపోయినాక హాస్పిటల్ తీసుకుపోయి వదిలిపెట్టి మళ్ళీ కానరాకపోవడమే వాళ్ళు చేసిన చాలా దుర్మార్గం. ఖచ్చితంగా ఒక్కరోజు ముందు తీసుకొచ్చుకొని తెల్లారే శవంగా మార్చంటే వీళ్ళ మీద ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కేసు చేసి ఖచ్చితంగా వీళ్ళను జైలు పంపాలని చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
న్యాయం చేయరన్నా, వారికి మరణ శిక్ష వేయాలన్నా, ఆ కుటుంబానికి తగిన శిక్ష వేసి ఇంటిలో మీద గృహహింస అన్న, గృహహింస అబ్బో టార్చర్ పెట్టారు. అమ్మా అన్న, నా చెల్ల అంత పిరికింది కాదన్నా. వారు కుట్రపూరితంగానే హతమార్చారన్న. కుటుంబం వాళ్ళ అత్త మామూలుది కాదన్నా, చాలా డేంజర్ ఆమె. ఇప్పటికీ పలుమార్లు నీకంటే ఎక్కువ కట్నం తెచ్చేది నాకు వస్తుండేనే, నువ్వెందుకు వచ్చినవే నా ఇంటికని చాలా సూటి పోటీ మాటలతోటి నాకు చెల్లెని కొట్టడము తిట్టడము జరిగిందన్న. అయ్యో నా బాబు చేసుకున్నాడు ఇంతవరకు దాన్ని ఏమైతుంది ఎట్లున్నావు అని అడగకుండా చనిపోవడానికి ఒకరోజు ముందు నా ఇంటికి తీసుకొచ్చి మరీ వేధించిండన్న. అన్న కట్నం ఇస్తేనే రా, లేకపోతే లేదు, ఇంకా ఎవరికి పెడతాడే నీ అన్న, నీకు కాక తీసుకురా తీసుకురా అంటే ఏడ దొంగతనం చేయాలన్నా నేను.
మీరు ఇదివరకు ఏమైనా కట్నం విషయం ఏమైనా మీరు ఇదివరకు వచ్చి మాట్లాడిరా ఎప్పుడైనా?
మాట్లాడినామన్నా చాలా సార్లు కుటుంబాలు వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబమే మాట్లాడినామన్నా, సర్ది చెప్పుకుంటాం, బయట చెప్పుకోలేదన్నా, పరువు పోతుందని చెప్పుకోలే. చెప్పకండి మీ చెల్లె పరువు ఏమవుతుంది, మాదేముంది, ఈయనకి నీకు కాకపోతే ఇంకో మంచి పిల్లని తెచ్చి చేస్తాను అన్నదన్న. ఆఖరికి అదే నెగ్గిందన్నా, నా చెల్లెని చంపిందన్నా. నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలని మీడియా సోదరులారా నాకు న్యాయం చేయండి. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి జరగద్దు అన్న. ఆడపిల్ల అంటే ఏందన్న, మన లక్ష్మి అన్న, నా తోడబుట్టిన తోడు పోయిందన్న, నన్ను వదిలేసి. నాలాంటి పరిస్థితి ఏ అన్నకి ఏ తమ్మునికి రావద్దన్న. ఇదంతా నాకు న్యాయం చేయరన్నా, వాడిని శిక్షించాలి, వాని కుటుంబం శిక్షించాలి. ఏ ఉద్యోగాలు అయితే, ఏ డబ్బు అయితే, ఏ మదం ఎక్కి ఏవి అయితే చూసుకొని నా చెల్లిని ఈరోజు మట్టు పెట్టారో, ఏ ఉద్యోగాలు అయితే చూసుకొని నా చెల్లిని మట్టు పెట్టారో అన్న, ఆ ఉద్యోగాలు వాళ్ళ పై అధికారులు కూడా దీనిపైన స్పందించాలి. ప్రభుత్వం దీనికి వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి వాని పైన. నా చెల్లెన్న చిన్న బాబు ఆమెని, నా చెల్లె 10 పాయలైందన్న, ఆమెకి ఏమి వస్తుందన్న చదవనికి. ధైర్యం అన్న, మీరు ఏ ఒక్కటి వారికి తక్కువ చేయలేదన్న. 4 లక్షల రూపాయల కట్నం ఇచ్చిన అన్న, అన్ని విధాలు పెట్టించిన, అన్ని చేసిన. ఇంకా ఇంకా ఒక మధ్య తరగతి వాడు ఇంకెట్లా ఇచ్చి చేస్తాడన్న? చెప్పురన్న, న్యాయం చెప్పురన్న. ఆడు గవర్నమెంట్ డ్యూటీ మంచిగా చూసుకుంటాడన్న, చెల్లెని ఇచ్చిన కానీ నా చెల్లెని ఇట్లా హింసించి హింసించి చంపుతాడని నేను ఊహించుకోలేదన్న. గవర్నమెంట్ ఉద్యోగం మంచిగా చూసుకుంటాడు, చదువుకున్నాడు, జ్ఞానం ఉంటుందని అనుకున్నా కానీ వానంత మూర్ఖుడు, వానంతా వాని కుటుంబం అంతా అందరూ అంతే అన్న. అత్త నయ్యా అత్త అమ్మో వాని అమ్మనైతే అయ్యో నా చెల్లెని ఎంత కొట్టిందో అయ్యో.
తీవ్ర మానసికంగా గురి చేశారన్న. నా తండ్రి చనిపోతే నా ఇంటికి చనిపోయిన రోజు మాత్రమే వచ్చిందన్న నా చెల్లి. ఇంతవరకు నా చెల్లిని ఏ రోజు ఉండి రమ్మని దించలేదు. నా ఇంట్లో ఏ రోజు వాళ్ళు లేరన్నా. అన్నా నేను ఒక నా చెల్లి కట్నము కట్నం అంటే బావా తెస్తా బావా, ఇవాళ కాదు రేపు తెస్తానే, ఇది ఉంది నా పరిస్థితి, ఇట్లా చూడు బావా అంటే ఈయన లేదు లేదురా నీకంటే అదే నీకంటే నా కొడుకుకి మంచి పిల్లని తెస్తుండేనే, ఇంకెక్కువ పైసలు ఇస్తుండేనే, వాడు ఇంకెక్కువ చేస్తున్నాడు. ఆడపడుచులు టార్చరు, ఇంట్లో అత్త టార్చరు, కొడుకు టార్చరు భరించలేక నా చెల్లి ఈరోజు అన్న చిన్న చిన్న పిల్లలు అన్న, అయినా ఆమె అంత పిరికిది కాదన్న, ఇది కావాలని కుట్రపూరితంగా కుటుంబ సమేతంగా నా చెల్లిని హతమార్చిరన్నా, హతమార్చిరన్నా. ఎందుకంటే అన్నా నేను ఒక్కన్నా వీడితో ఏమవుతుంది, వీడు ఏం చేయగలుగుతాడు అనుకుర్రు కదన్నా. ఆఖరికి వాడు అదే చేసిండన్నా. నాకు చనిపోయినాక అయినా నాకు ఫోన్ రాలేదన్నా. నేను పలానా హాస్పిటల్లో పెట్టినామని నాకు ఎవరు ఫోన్ చేయలేదన్నా. ఇంటి నుంచి ఎలాంటి సమాచారం వెంటనే అన్న ఇలాంటి పరిస్థితి నాలాంటి అన్నలకి ఎవరికి ఇలాంటి పరిస్థితి.